అందరికీ నమస్కారం అండి. Bhaskar Killi channel స్వాగతం. ఈ మధ్య వరుస కథనాలతో అలాగే బయటకు వెళ్ళి ఈ క్రైస్తవ మతం గురించి, వాళ్ళు చేసే అవకతవకల పనుల గురించి, మత మార్పిడి గురించి కూడా ఎంతో బాగా చెప్తూ, అటుపక్క మన హిందుత్వం గురించి కూడా చాలా మాట్లాడుతూ నా తమ్ముడు ఎంతో కష్టపడుతున్నాడు. అంతేకాకుండా ఇటువైపు చాలా మంచి షార్ట్ ఫిల్మ్స్ కూడా చేస్తూ ఎంతో మంది జనాలకి విజ్ఞానాన్ని కూడా అందిస్తూ ఉన్నాడు. ఆ తమ్ముడు ఇంకెవరో కాదండి, మన ex Christian Praveen. Hi Praveen.
Hi అన్న.
So ఇంకా మనం డైరెక్ట్ గా ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం.
ఓకే.
ఈ మధ్య నువ్వేదో ఒక short film తీస్తున్నావని విన్నాను.
ఓకే.
దానికి పేరేమని పెట్టావు?
అది amma nenu bhavya sri. Short film టైటిల్ వచ్చేసి భవ్యశ్రీ కదా.
భవ్యశ్రీ. ఓకే, ఏంటి భవ్యశ్రీ పేరు ఎక్కడ విన్నట్టుందే?
మీరు ఒక 6 months back last year డిసెంబర్లో నెల్లూరులో ఒక ఇన్సిడెంట్స్ జరిగింది. 40 రోజుల పాటు పాస్టర్ ప్రార్థనతో బ్రెయిన్ ట్యూమర్ తగ్గిపోతుందని చెప్పి నమ్మించి చర్చిలో ఒక పాప చనిపోయింది. ఆ పాప వయసు 8 సంవత్సరాలు. సో సేమ్ అదే రియలిస్టిక్ స్టోరీ. నేను పేర్లు కూడా పెట్టాను సేమ్ అదే.
ఓకే
ఆ పాప పేరు మీదైనా నేను amma nenu bhavya sri అని చెప్పి టైటిల్ పెట్టాను.
ఓకే, అంటే వాస్తవిక సంఘటనల ఆధారంగా ఈ సినిమా అనేది నువ్వు తీస్తున్నావు.
ఎగ్జాక్ట్లీ.
ఓకే, ఇది ఒక్కటే ఉందా లేకపోతే ఇంకేమైనా విషయాలను కూడా ఇందులో యాడ్ చేసావా?
ఇంకొక పాయింట్ ఏంటంటే, రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను. అంటే ఇట్లా యేసు ప్రభుని చూపిస్తా అని చెప్పేసి ఒక మైనర్ అమ్మాయిని ఒక పాస్టర్ ప్రెగ్నెన్సీ చేశాడు. సో అది కూడా ఇందులో కలిపాను అనమాట. ఇవి రెండు ఉంటుంది.
జనరల్గా బయట జనాలకి పెద్దగా అర్థం కావట్లేదు, కానీ ఇవన్నీ కూడా చాలా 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 భయంకరమైన ప్రాబ్లమ్స్ ఇవి మన సమాజానికి పట్టి పీడిస్తున్నాయి.
అవును,
కనుక దాంట్లో నువ్వు ఇన్స్పైర్ అయ్యి ఈ సినిమా నువ్వు తీసానని చెప్తున్నావు, అంతేనా?
ఎగ్జాక్ట్లీ అన్న.
ఓకే,
అంటే సామాన్య ప్రేక్షకులు కూడా అర్థం అవ్వాలి వీళ్ళ కన్నింగ్ మెంటాలిటీ ఎలా ఉంటుంది, వీళ్ళు ఎటువంటి మాటలు అంటే ఎటువంటి మాటలు చెప్పి వాళ్ళ ప్రలోభాలలో వెళ్ళి ఇట్లా ఎట్లా ప్రాణాలు కోల్పోతున్నాయి అనే అంశాలు కూడా మీకు రియలిస్టిక్ సన్నివేశాలు కూడా మీకు చాలా వరకు ఇందులో కనిపిస్తుంది.
వాస్తవ సంఘటనల్ని చూపించడం ఒక్కటే నువ్వు చేసావా లేకపోతే జనాలకి ఏవైనా మెసేజ్ కూడా ఇవ్వాలనుకుంటున్నావా?
ఖచ్చితంగా ఈ short film మెసేజ్ ఉంటుంది. ఓవరాల్ గా మెసేజ్ ఏంటంటే, ఎవరన్నా మీరు హాస్పిటల్కి వెళ్తున్నటువంటి క్రమంలో ప్రేరాల డబ్బాలు పట్టుకొని ఈ తోడేలు గుంపు ఉంటుంది, ఈ తోడేల గుంపు నుంచి మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి లాస్ట్ లో మెసేజ్ ఉంటుంది.
అయితే నీ టార్గెట్ ఆడియన్స్ ఎవరు? ఇటుపక్క హిందువులా లేకపోతే అటుపక్క క్రిస్టియన్సా?
అంటే ఇది క్రిస్టియన్స్, హిందూస్, ముస్లిమ్స్ అని కాదు, వీళ్ళు ఈ ప్రేరాలతో రోగాలు తగ్గుతాయని చెప్పేసి అమాయకులు ఎవరినైనా కూడా వీళ్ళు మోసం చేస్తున్నారు. ముఖ్యంగా 90% క్రిస్టియన్స్ ను ఉద్దేశించి నేను తీశాను.
ఎందుకంటే క్రిస్టియన్స్ లో ప్రేరాలతో రోగాలు తగ్గుతాయని చెప్పి నమ్మించి మోసపోతున్న వాళ్ళు ఇప్పటికీ చాలా మంది ఉన్నారు.
ఉన్నారు.
వాళ్ళకి కనెక్ట్ అవ్వాలి.
ఓకే.
హిందూస్ కి ఆల్వేస్ ఎంత కొంత కనెక్ట్ అవుతుంది. సో ఇది అందరినీ ఉద్దేశించి తీస్తున్నాను.
ఓకే.
ఇది నేను ఒక పాయింట్ కూడా చెప్తున్నాను. ఈ short film ఎవరిని పర్టికులర్ గా ఏ పాస్టర్ ఉద్దేశించి తీస్తున్నానంటే, ఎవరైతే ప్రేయర్ ఆయిల్ తోటి రోగాలు తగ్గుతాయని చెప్పి నమ్మించి మోసం చేస్తే ప్రతి పాస్టర్ని ఉద్దేశించి ఈ short film తీస్తున్నాను.
ఇప్పుడు ఈ సినిమా కొత్త సినిమాతో నువ్వు వస్తున్నావు. ఇంతకీ దీని రిలీజ్ డేట్ ఎప్పుడు అనుకుంటున్నావు? ఎప్పుడు దీన్ని రిలీజ్ చేద్దాం అనుకుంటున్నావు?
ఈ short film వచ్చేసి ప్రీమియర్ షో ఈ మంత్ 18th Sunday రోజు 6:30కి ప్రసాద్ ల్యాబ్ లో ఉంటుంది రిలీజ్.
ఓకే.
సో ఆ ప్రసాద్ ల్యాబ్ లో రిలీజ్ చేసిన తర్వాత ఒక 2-3 రోజులకి ఫుల్ మూవీ యూట్యూబ్ లో వస్తుంది. Ex Christian channel లోనే వస్తుంది.
Ex Christian channel వస్తుంది.
అవును.
సో ఈ సినిమాలో ఎంతమంది టెక్నీషియన్స్ పనిచేశారు, తర్వాత ఎంతమంది ఆర్టిస్టులను తీసుకున్నావు, ఏంటి దీని తాలూకు బ్యాక్ అండ్ స్టోరీ కాస్త మాకు చెప్తావా?
ఓకే, ఖచ్చితంగా అన్న. నేను ఇది ఒక కొన్ని రోజులు కాదు, ఎన్ని సంవత్సరాలు అయినా కూడా మనం అందరం కాకపోయినా ఈ short film సజీవంగా సాక్ష్యంగా భవ్యశ్రీకి ఇలా జరిగింది, రేపనాడు మీ కుటుంబంలో కూడా ఇలా జరగచ్చు అని చెప్పేసి పాస్టర్ నుంచి జాగ్రత్త పడండి అని చెప్పేసి ఈ short film ఎన్ని సంవత్సరాలైన తర్వాత కూడా ఒక మంచి మెసేజ్ వెళ్ళాలని చెప్పి నేను దీనికి గతంలో తీసినటువంటి short film కంటే దీన్ని కొంచెం అడ్వాన్స్ ఎక్విప్మెంట్ యూజ్ చేశాను.
ఓకే.
ఒకటి camera and cameraman, light mens, art director, assistant director, తర్వాత ఫుడ్ మేనేజ్ డిపార్ట్మెంట్ మొత్తం నేను సినిమాకు ఒక ప్రొడక్షన్ మేనేజర్నే పెట్టుకున్నాను.
ఓకే.
మొత్తము దీంట్లో తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్, తర్వాత వీళ్ళు బ్యాక్గ్రౌండ్ లో జూనియర్ ఆర్టిస్టులు, వాళ్ళకి 2-3 కార్లు, వాళ్ళ ఫుడ్ మెయింటెనెన్స్, వాళ్ళ రూమ్ మెయింటెనెన్స్ మొత్తం కూడా నేను ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా 99% ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఇది సజీవ సాక్ష్యంగా జనాలు ఎంతో మందిని కాపాడబడాలి, ఎంతో మందిని ఆలోచింప చేయాలి అనే ఉద్దేశంతో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు.
ఓకే. సో ఈ సినిమా బడ్జెట్ ఎంత అయింది?
బడ్జెట్ నేను నియర్ బై ఈ ప్రసాద్ ల్యాబ్ లో రిలీజ్ చేసే సమయానికి 1,80,000 వరకు అయింది. ఇంకా పెరిగే అవకాశాలు ఉంటుంది.
ఓకే.
ప్రమోషన్స్ లో కానీ ఇంకా అక్కడ కొన్ని నేను చేపిస్తున్నాను అవన్నీ కానీ బడ్జెట్ అయితే ఖచ్చితంగా పెరుగుతుంది.
ఓకే. సో ఎంతమంది ఆర్టిస్టులు దీంట్లో పనిచేశారు?
ఆర్టిస్టులు వచ్చి సుమారు ఒక 10 మంది, ఒక 15 మంది వరకు చేశారు. జూనియర్ ఆర్టిస్టులు డైలాగు లేని వారైతే ఒక 10-15 మంది ఉన్నారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్స్ కానీ వాళ్ళు ఒక మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ ఒక 3 మెంబర్స్ ఉన్నారు. మదర్ క్యారెక్టర్, ఫాదర్ క్యారెక్టర్, ఒక పాప, పాస్టర్, పాస్టర్తో ఉన్నటువంటి ఇద్దరు నన్స్. సో వీళ్ళందరూ అయితే ఒక 10 మంది వరకు క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారు.
ఓకే. సో ఎన్ని రోజులు పట్టింది షూటింగ్ మొత్తం పూర్తి అవడానికి ఆల్మోస్ట్?
ఈ షూటింగ్ నేను చాలా రిస్క్ చేశాను. ఒక 3 days పాటు డే నైట్ మా టీంలో ఎవ్వరు కూడా నిద్రపోకుండా, నిద్రపోనివ్వకుండా midnight 1 o'clock 2 o'clock వరకు కూడా కంప్లీట్ చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5 స్టార్ట్ చేసాము. ఒక 3-4 అవర్స్ మాత్రమే గ్యాప్ ఇచ్చి అట్లాగా 3 days చేసాము.
కొన్ని సన్నివేశాలు నేను మళ్ళీ రీషూటింగ్ 3 times పెట్టాను. కొన్ని బాగా రాలేదు, కాస్ట్యూమ్స్ బాగా బాగా రాలేదు, ఈ స్టోరీకి మంచిగా లేదని చెప్పేసి కాంప్రమైజ్ అవ్వకుండా ఖర్చు అయినా కూడా వెనకడకుండా కొన్ని సన్నివేశాలు మళ్ళీ మళ్ళీ నేను తీసాను అనమాట.
ఓకే.
అందులో పాప చేసింది, ఆరాధ్య అని చెప్పేసి ఒక అమ్మాయి చేసింది. పాప అమ్మాయి 3-4 సార్లు మళ్ళీ షూటింగ్కి వచ్చి మిస్ అయిన సీన్స్ అవన్నీ కూడా నేను మళ్ళీ చేయించాను.
ఓకే. సో ఈ సినిమాకి డైరెక్షన్ ఎవరు చేశారు?
డైరెక్షన్ మొత్తం నేనే చేశాను.
ఓకే.
ఆ స్క్రిప్ట్, డెవలప్మెంట్, డైలాగ్స్ and directions మొత్తం నేనే చేశాను.
ఈ సినిమా షూటింగ్ లో నువ్వేమైనా డిఫికల్టీస్ అనేవి ఏమైనా ఫేస్ చేసావా? అంటే ఆర్టిస్టుల వల్ల కానీ, షూటింగ్ పరంగా కానీ ఏదైనా?
అంటే ఫస్ట్ సమాధిలో ఆ పాప పడుకునే క్యారెక్టర్ ఉంటుంది. అంటే సమాధిలో శవం లాగా పడుకునే క్యారెక్టర్ ఉంటుంది.
ఓకే.
సో ఆ క్యారెక్టర్ కి వాళ్ళ పేరెంట్స్ నుంచి ఆ పాప ఫస్ట్ ఒప్పుకోలేదు. చాలాసేపు రిక్వెస్ట్ చేశాము. అసలు ఆ సీను మొత్తానికి సినిమాలో తీసేయాల్సి వస్తుందా అని చెప్పేసి కూడా ఆలోచించాము. తర్వాత మా టీంలో ఉన్న వాళ్ళు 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 డిస్కషన్ చేసి ఆ పాపను ఒప్పించి సమాధిలో పడుకోబెట్టించి, అంటే రియలిస్టిక్ గా ఉండాలి ప్రతిదీ అని చెప్పేసి వాళ్ళను పేరెంట్స్ని ఒప్పించి మళ్ళీ ఆ పాపను కూడా ఒప్పించి తీసామన్నమాట.
ఓకే.
అక్కడైతే చాలా ఇబ్బంది పడ్డాను.
సో కేవలం ఆ క్యారెక్టర్ వల్ల చాలా మంది ఆర్టిస్టులు కూడా వెళ్ళిపోయారు, అంటే అమ్మాయిలు వెళ్ళిపోయారని కూడా విన్నాను.
ఎగ్జాక్ట్లీ. నేను దీనికి ఆడిషన్స్ పెట్టాను.
ఓకే.
ఆడిషన్స్ పెట్టినప్పుడు నాకు చాలా మంది వచ్చారు పిల్లలు. నాకైతే నా కథకైతే 8 years లోపల ఉన్న పాప మాత్రమే కావాలి. వచ్చిన వాళ్ళల్లో 12, 13, 14 వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏ క్యారెక్టర్ చేస్తున్నారు, సమాధి పడుకోవడం అనేది చేస్తున్నారు. కాకపోతే నా రోల్కి సరిపోలే, నాకు ఏజ్ 8 years కావాలి.
ఓకే.
అట్లా వచ్చిన వాళ్ళు కొంతమంది కథ మొత్తం విని మా ఫ్రెండ్స్, మా రిలేటివ్స్ క్రిస్టియన్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ అంటే మేము చేయమని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. నేను కొంత సీన్స్ షూటింగ్ అయిపోయిన తర్వాత కూడా లేదంటే మా పాప సమాధులు పడుకున్న క్యారెక్టర్ మా హస్బెండ్ ఒప్పుకోలేదు, మా తాత ఒప్పుకోలేదు, వాళ్ళు ఎవరు చెయ్యరు, బతుకుండగానే మేము అలా చూడాలనుకోవట్లేదు, వద్దని చెప్పేసి అలా వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక 4-5 మంది అయితే వచ్చి వెనక్కి వెళ్ళిపోయారు, మేము చేయమండి ఇలా పడుకోవడము ఇలా కాదు.
ఓకే.
కొంతమంది క్రిస్టియన్స్ సగం షూటింగ్ ఏం కాదు, కొంచెం ఇంట్రడక్షన్, కొన్ని గ్రీన్ మ్యాట్ సీన్స్ కొన్ని నేను తీసాను.
అంటే సగం షూటింగ్ మధ్యలో వెళ్ళిపోయారా? ఓకే. ఓకే.
తీసేసిన తర్వాత వాళ్ళకు కాస్ట్యూమ్స్ అన్ని కూడా అన్ని నేను చూసుకున్నాను. తీసేసి షూటింగ్ పెడతామని ఒక డేట్స్ ఇచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేశారు.
ఓ ఓకే, కేవలం ఈ సీన్ ఉందని.
వాళ్ళు రిజెక్ట్ ఈ సీన్ ఉందని, ఈ సీన్ ఉందని కాదు, వాళ్ళు నా ex Christian వీడియోలు చూశారు.
ఓకే.
చూసింటే ఈ అబ్బాయి ఏదో క్రిస్టియన్కి వ్యతిరేకంగా చేస్తున్నాడు ఏంటి, ఇలాగా గొడవలు ఉన్నాయి, అసలు ఈ గొడవలు మేమెందుకని చెప్పి అట్లా ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు.
అంటే వాళ్ళకి ముందు స్టోరీ తెలీదా ఇలా ఉంటుంది అని?
నేను స్టోరీ మొత్తం చెప్పాను. వాళ్ళు స్టోరీ చెప్పిన దానికంటే కూడా వాళ్ళు నా వీడియోలు చూసి ఈ అబ్బాయి ఇలా చేస్తున్నాడు ఎందుకు మనకి తలకాయ నొప్పి అని చెప్పి అట్లా వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అందరు కూడా మనకి హిందువులే, నాకెందుకు ఇది క్రిస్టియన్ వ్యతిరేకంగా ఉంది, మతాల పరంగా మేము చెయ్యము, మా చదువుకునే పిల్లలు కదా ఎందుకు అని చెప్పేసి అట్లా ఆలోచించే వాళ్ళు.
ఓకే.
పాపం ఈ ఆరాధ్య మాత్రం వాళ్ళ అమ్మ పేరు మల్లిక గారు. మల్లిక గారికి మా స్టూడియోకు మా ఆఫీస్కు తీసుకొచ్చి మొత్తం ఎక్స్ప్లెనేషన్ చేసి ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తే పాపం వెంటనే ఒప్పేసుకున్నారు. ఒక సమాజానికి ఒక మంచి మెసేజ్ అంటే మీ పాపాయి రోల్ ఇలా ఉంటుంది, ఇలా ఖచ్చితంగా చెయ్యాలని చెప్పి ఒకటికి 2-3 సార్లు కథ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి మా వర్క్ కూడా మొత్తం చెప్పి ఆ తర్వాత ఒప్పుకున్నారు.
సో మన దాంట్లో ఉన్న సెక్యులర్లే ముందు అసలు ఒప్పుకోరు, ఇలా ఏమైనా అయితే వాళ్ళకి ఏమైపోద్దేమో అని.
ఈ పాప క్యారెక్టరే కాదు, నాకు ఇద్దరు నన్స్ క్యారెక్టర్లకు తర్వాత పాస్టర్ క్యారెక్టర్ అయితే కొంచెం ఇబ్బంది పడ్డాను, దొరికిపోయారు. ఈ నన్స్ క్యారెక్టర్ అమ్మాయిలు కూడా హిందువులు వచ్చి లేదు మేము చేయము, మేము సెక్యులర్స్, అన్ని మతాలు ఒకటి అని చెప్పి వెనక్కి ఉన్నారు. కానీ ఇందులో ఒక ముస్లిం అమ్మాయి వచ్చి యాక్ట్ చేసింది. కీ రోల్ ఇచ్చాను, అమ్మాయి ముస్లిం అమ్మాయి.
ఓకే ఓకే.
అమ్మాయి వచ్చి పర్లేదు సార్ నేను ఏదేం చేస్తాను, నాకు క్యారెక్టర్ కదా అని చెప్పేసి వచ్చి పాప అమ్మాయి చేసింది. అమ్మాయి కూడా ఇందులో one of the lead character, క్లైమాక్స్కి వచ్చేసరికి రోల్ ఎక్కువ ఉంటుంది.
నువ్వు ఇప్పుడు ముస్లిమ్స్ అన్నావు కనుక నాకు ఇంకొక క్వశ్చన్ కూడా గుర్తొస్తుంది.
ఓకే
సో ఎందుకు నువ్వు కేవలం క్రిస్టియన్స్ మీద మాత్రమే ఎందుకు చేస్తున్నావు? ఇప్పుడు ముస్లిమ్స్ మీద కూడా సినిమాలు తీయొచ్చు కదా, అంటే నీ ఆన్సర్ ఏంటి?
ఓకే, నా ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫైట్ చేస్తున్నటువంటి నా యుద్ధం కేవలము నేను ఎక్కడి నుంచి అయితే వచ్చానో, ఏ వర్గం నుంచి అయితే వచ్చానో, నా వర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మేల్కొల్పాలి అనేది నా మెయిన్ ఇంటెన్సిటీ. నేను ముస్లిం నుంచి రాలేదు.
ఓకే.
ముస్లిమ్స్లో వాళ్ళ పైకి ఎట్లా మోసం చేస్తారో ఏంటో నాకు తెలియదు, వాళ్ళ గ్రంథాలు వాళ్ళు ఎలా చదువుతారో నాకైతే తెలియదు. అట్ the same time హిందువులో ఉన్నటువంటి దొంగ స్వాములు, దొంగ బాబులు అసలు హిందుత్వాలు ఎట్లా ఉంటాయి ఎన్నో కూడా నాకు తెలియదు. సో నాకు తెలిసిందంటే ఈ పాస్టర్లు ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు అంటే ఇప్పటికీ ఈ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల కన్నా పాస్టర్లు డేంజరస్. ఈ పాస్టర్ల కంటే ఆ ఉగ్రవాదులు బెటర్. ఎందుకంటే వాళ్ళు ఆడపిల్లల్ని వదిలిపెట్టి మగవాళ్ళని చంపారు. కానీ పాస్టర్లు ఈ భవ్యశ్రీ లాంటి 8 years ఉన్న పాపను 40 రోజుల పాటు ఫాస్టింగ్ మీద చంపారు కదా. ఈ న్యూస్ వినేలోపే నాకు ఒక 10-20 వార్తలు వచ్చేసినాయి. జ్ఞానపురంలో విజయనగరం జిల్లాలో 11 సంవత్సరాల పూర్ణిమ అనే ఒక పాపను నీకు దయ్యం పట్టింది, దయ్యం బలగొట్టని చెప్పి నోట్లో గుడ్డ కుక్కి ఊపిరి ఆడకుండా చంపారు. ఆ పాప చనిపోయిందన్న బాధలో వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ కూడా ఇద్దరు సూసైడ్ చేసుకున్నారు. బాప్తిజం చెప్పిస్తా అని చెప్పి ఇద్దరు కుర్రాలు, దేవదాస్ అని ఒక అబ్బాయి కృష్ణానదిలో మునిగి వాళ్ళిద్దరు చనిపోయారు. వాళ్ళిద్దరు కూడా మైనర్లే, పేరెంట్స్ చెప్పకుండా.
ఓకే. అవును
ఇట్లాగా నాకు తెలిసినంత వరకు ఈ దేశవ్యాప్తంగా నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, వాడు పాకిస్తాన్ టెర్రరిస్టులు, వాడు శత్రువు, వాడు ఖచ్చితంగా మన మీద అటాక్ చేస్తున్న విషయం మనకు క్లారిటీ ఉంది.
అవును.
కానీ ఈ పాస్టర్లు అట్లా ఉండరు. వాళ్ళు నవ్వుతూ స్మూత్ గా వాళ్ళు ఒకటే దెబ్బకు చంపేస్తే చంపేసిన అది వేరే విషయం. కానీ వీడు కుటుంబ బంధుత్వాలను విడదీస్తూ పసి పిల్లలు, ఆడపిల్లలు, చిన్న పిల్లలు కూడా తేడా లేకుండా వీడు మత మార్పిడి కోసము భార్యాభర్తల మధ్య, అత్త కోడల మధ్య ఎటువంటి విరోధాన్ని సృష్టించడానికి కూడా వీడు వెనుకాడరు అన్న విషయాలు ఇలాంటి క్రూరమైనటువంటి పాత్రల మధ్యనే నేను 28 సంవత్సరాలు పుట్టి పెరిగి వాళ్ళతో చూసి వచ్చాను. కాబట్టి ఇలా కన్నింగ్ మెంటాలిటీ ఎంత ప్రమాదకరమో బయట సమాజానికి తెలియాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఈ short film కూడా తీసుకొని వస్తున్నాను.
అంటే ఇప్పుడు నువ్వు చెప్పేది ఏంటి అంటే, నీకు ఏ యుద్ధం చేసేటంటి నైపుణ్యం ఉందో ఆ నైపుణ్యంతో నువ్వు ఆ యుద్ధం మాత్రమే చేస్తున్నావు.
ఎగ్జాక్ట్లీ
మిగతా వాటిల్లో నీకు లేదు కనుక నువ్వు అటువైపు వెళ్ళట్లేదు.
ఎగ్జాక్ట్లీ ఓకే ఉంటే వెళ్తారు.
అందులో ఇంకెవరికైనా ఉంటే వాళ్ళు వెళ్తారు ఖచ్చితంగా.
ఇప్పుడు ఒక పాయింట్ చెప్తున్నా. ఇప్పుడు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, పంజాగుట్ట సర్కిల్లో ట్రాఫిక్ జామ్ అయింది. సైబర్ క్రైమ్ వాళ్ళు వచ్చి క్లియర్ చేయరు కదా, దానికి ఒక డిపార్ట్మెంట్, ఒక పోలీస్ డిపార్ట్మెంట్, దానికి ఒక ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఉంది.
అవును అవును.
ఇప్పుడు మొబైల్లో మనీ ఎవడో బ్యాంక్ కొట్టేశాడు, హ్యాక్ అయింది, వాడు ట్రాఫిక్ పోలీసుడు వచ్చి వాడు చెక్ చేయడు కదా, దాంట్లో సైబర్ క్రైమ్ ఉంది. అంటే ఎవరికి ఏ శిక్షణ ఆ శిక్షణలో అందరూ ఉన్నారు కదా. అట్లాగే నేను మాత్రమే ఈ పాస్టర్ లెక్క కన్నింగ్ మెంటాలిటీ ఏంటనే విషయంలో నేను చిన్నప్పటి నుంచి వీళ్ళ మధ్య పుట్టి పెరిగాను కాబట్టి నేను వీటిలో నాకు బాగా నైపుణ్యం ఉంది. బైబిల్ ఏ రిఫరెన్స్ ఎప్పుడు చూపిస్తారు, వీళ్ళు రోగం తగ్గితే ఇలా మాట్లాడే మాటలు ఎట్లా ఉంటాయి, రోగం తగ్గక ముందు వీళ్ళు ఎట్లా మాట్లాడతారు, దేవుడు అనే పదాన్ని ఎప్పుడు వాడతారు, సైతాన్ అనే పదాన్ని వాళ్ళు ఎప్పుడు వాడతారు అనే విషయాలు కూడా నేను షార్ట్లో చూపించాను.
ఓకే
ఇంకొక పాయింట్ అందరికి ఈజీగా కనెక్ట్ అయిపోయే విధంగా పాయింట్ ఏంటంటే, పాస్టర్కి కూతురికి కానీ పాస్టర్ కొడుకు కానీ హెల్త్ బాగాలేకపోతే ఇలాగే ప్రేరాలు వేసుకొని భవిష్యత్ లాగా 40 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ చర్చిలో పెడతారా, లేకపోతే వెంటనే అపోలో హాస్పిటల్కి తీసుకెళ్తారా? ఈ పాయింట్ నేను short film క్లియర్గా చూపించాను.
ఓకే.
నా మీద క్రైస్తవులు ఎంత వ్యతిరేకంగా ఉన్నా కూడా ఈ పాయింట్ ఈజీగా అందరికి కనెక్ట్ అవుతుందని నేను నమ్ముతున్నా. నా మీద ఆల్రెడీ ఒక మతోన్మాది, బైబిల్ వ్యతిరేకి, క్రిస్టియన్ వ్యతిరేకి, ఈడు యేసు సైతాను బిడ్డ అని చెప్పి రకరకాలుగా నా మీద ముద్రలు వేయడం అని మనం ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నాం, కామన్.
అవును.
కానీ ఇది ఎంత క్రిస్టియన్స్ ఎంత అయినా కూడా ఈ short film హార్ట్ఫుల్ గా మనసు పెట్టి చూస్తే ఈ పాయింట్ అందరికి ఈజీగా అర్థమవుతుంది.
అంటే ఓపెన్ మైండ్తో చూస్తే ఖచ్చితంగా.
ఓపెన్ మైండ్ తో చూస్తే మినిమం స్పృహలోంచి బయటికి రావాలి. స్పృహలోంచి ఇది ఒక యాంటీ క్రిస్టియన్ short film కాకుండా ఒక మానవత్వ దృక్పథంతో మనుషుల విలువలాగా, అంటే రోగాలు వస్తే ఏంటి, ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్ వస్తే 90% క్యూర్ అవ్వచ్చు ఈ టెక్నాలజీతో. కానీ ఆ పాపకు 40 రోజుల పాటు ఫాస్టింగ్ పీరియడ్ తగ్గిపోతుందని చెప్పి నమ్మించిన తర్వాత ఆ పాపను చంపారు కదా. ఈ 40 రోజులు వాడు ఏ రోజు కూడా కనికరం చూపాలి, దేవుడు చేస్తాడు చేస్తాడు అంతే అని నమ్మించాడు. సో ఇది ఎంత క్రూరమైనటువంటి, ఎంత ఈ టెర్రరిస్ట్ కన్నా ప్రమాదకరం కదా. టెర్రరిస్ట్ కూడా ఇంత క్రూరంగా ఉండదేమో, 40 రోజుల పాటు ఆ ఏటీఎస్ పాపం అది చేయడేమో నాకు అనిపించింది.
అవును అవును అవును.
కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ దేశవ్యాప్తంగా ఈ పాస్టర్ యొక్క వ్యవస్థలు వీళ్ళు చాలా ప్రమాదకరము టెర్రరిస్టుల కంటే కూడా. ఆ మిసైల్ అనుభవం ఏదో ఒకసారి ఈ పాస్టర్ల మీద వేస్తే అసలు దేశం బాగుపడుతుంది. ఆ బాంబులు ఏదో వేస్తున్నారు కదా, ఆ మిసైల్ ఏదైనా అనుబాంబులు పాస్టర్లందరినీ ఒక చోటికి పిలుచుకొచ్చి వేస్తే సగం దరిద్రం పోతుందని నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు మిలిటరీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు దేంట్లో వాళ్ళకి నైపుణ్యత ఉంది అంటే ఇప్పుడు టెర్రరిస్టులతో పోరాడే నైపుణ్యత ఉంది.
అవును,
సో వాళ్ళ పని వాళ్ళకి చేయనిద్దాం, మనం ఉన్నాం కదా బాంబులు వేయడానికి.
మనం కరెక్ట్ కరెక్ట్.
వాళ్ళ పని వాళ్ళని చేయనిద్దాం, మనం మన పని చేద్దాం.
ఓకే,
ఇప్పుడు వీళ్ళ మీద ఏ రకం బాంబులు వేయాలి, వీళ్ళని ఎలా ఒంగోబెట్టి తొంగోబెట్టించాలో మనకు తెలుసు.
మనకు తెలుసు
సో మనం మన పని చేద్దాం, వాళ్ళని వాళ్ళ పని చేయనిద్దాం కదా.
ఎగ్జాక్ట్లీ. అవును.
సో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే, ఓకే, నువ్వు సినిమాల మీద సినిమాలు తీస్తూనే ఉన్నావు, జనాలు కూడా చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, బాగానే ఉంది. బట్ బిహైండ్ స్క్రీన్ అసలు ఏంటి, పాస్టర్లందరూ నిన్ను వదిలేస్తున్నారా? నువ్వు తీసుకుంటే తీసేసుకో అని అంటారు అని, లేకపోతే ఎవరో ఒకరు ఇప్పుడు యాంటీ క్రైస్ట్ అని, లేకపోతే ఇంకేదో జస్ట్ నిన్ను అలా తిట్టి వదిలేస్తున్నారా, లేకపోతే ఇంకా నీ మీద ఏమైనా థ్రెట్లు వేయడం కానీ, లేకపోతే కేసులు పెట్టడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయా?
అంటే ఇందులో రెండు భాగాలు చూడొచ్చు. ఫస్ట్ ఏంటంటే ప్రవీణ్ ని మనం టచ్ చేసిన, ప్రవీణ్ ని short film గురించి మనం ఏదన్నా కౌంటర్ పెట్టినా అదో పెద్దోడైపోతాడు. మనం ఆల్రెడీ శివశక్తి కరుణాకర్ని పెద్దోడు మనమే చేసినాము. ఇప్పుడు కరుణాకర్ మీద ఎవరు వీడియోలు పెట్టట్లా, అందరు సైలెంట్ అయిపోయారు. ఇది ఫస్ట్ నుంచి ఉండింటే బాగుండేది, కానీ వాళ్ళందరూ గెలకడం వల్లనే వాళ్ళ కరుణాకర్ ఆ స్థాయికి వెళ్ళిపోయిండు. డిబేట్ చేయడం వల్ల, నేనే దేవుని short film మీద మనం కంప్లైంట్ ఇచ్చి మనము మీడియాకు పట్టించి రకరకాల వీడియోలు పెట్టడం వల్ల ఆయన పెద్ద స్థాయికి వెళ్ళిపోయిండు. ఇప్పుడు ప్రవీణ్ కూడా, ప్రవీణ్ చేసిన short film కూడా మనం ఏదైనా కౌంటర్ వీడియోలు పెట్టాలన్నా ఏదైనా చెయ్యాలంటే కూడా ప్రవీణ్ కూడా పెద్దోడు అయిపోతాడు. సో అతను ఎందుకు మనం పెద్దగా చేయాలి, సైలెంట్గా ఉండిపోదాం అనే ధోరణిలో ఒక బ్యాచర్లో ఉన్నారు. ఇంకొంతమంది ఏమో సైలెంట్ గా వాళ్ళ రాజకీయ పలుకుబడి ఉపయోగించి కేసులు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అనగనగా మల్లేష్ కథ అనే short film మీద కేసులు పెట్టారు.
ఓకే
ఆల్రెడీ 2-3 పాయింట్ల మీద వాళ్ళు ప్రేరాలని చెప్తూ, ద్రాక్షరసం అని చెప్తూ, డ్రగ్స్ అని చెప్పి వాడాడంటే ఈ short film లో. తర్వాత ఇంకొక పాయింట్ వచ్చేసి చర్చిలో ఉన్న వాళ్ళందరినీ పాస్టర్లు లోపరుచుకుంటాడని చెప్పేసి ఒక 3-4 పాయింట్ల మీద కేసు పెట్టారు. నేను దానికి సంబంధించిన ఆధారాలన్నీ నేను సబ్మిట్ చేశాను, మా అడ్వకేట్ పెట్టి సబ్మిట్ చేశాను. సో అది ఛార్జ్ షీట్ వేసి కోర్టు వరకేస్తే వెయిట్ చేస్తున్నాను రిజల్ట్ కోసము.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే amma nenu bhavya sri అనే ఈ యొక్క short film మీద కూడా నేను పాస్టర్లందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ మొత్తం కలిసి నా మీద కేసు పెట్టండి. ఈ short film మీద, ఇందులో ఉన్న కంటెంట్ మీద, నేను చేస్తున్నటువంటి వీడియోస్ మీద చిన్న చిన్న సెక్షన్లు పెట్టద్దు. నాకు టైం వేస్ట్, వాళ్ళకు టైం వేస్ట్, ఎవరికి యూజ్ లేదు. అందరు కలిసి మొత్తం యావత్తు కలిసి ఒక పెద్ద సెక్షన్ కింద కేసు పెట్టి నన్ను అరెస్ట్ చేసి అసలు ఏంటి అంటే అలా చేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం ఇది జనాల్లోకి వెళ్తుంది. కోర్టు వరకు వెళ్ళినా కూడా సాక్ష్యాధారాలన్నీ రియలిస్టిక్ జరిగిన అన్ని కూడా నేను చూపించగలుగుతాను.
అంటే ఇప్పుడు నువ్వు వాళ్ళు కేసులు పెడితే జరిగే స్టోరీ అంతా కూడా మళ్ళీ పార్ట్ 2 ఒక సినిమా కింద తెద్దాం అని ప్లాన్ ఏంటా?
పార్ట్ 2 తీద్దామని కాదు, నేను జడ్జి గారి ముందు కూడా సాక్ష్య ఆధారాలన్నీ చూపిస్తే వీళ్ళు ప్రేరాలతోటి ఇలా చేస్తున్నారు కాబట్టి దయచేసి మీ ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైన అధికారులందరూ వీటిని నిర్మూలించండి. దీనికి చట్టాలు ఉన్నాయి, బ్లాక్ మ్యాజిక్ క్రైమ్ యాక్ట్ ఉంది. ఈ మూఢనమ్మకాలు ప్రోత్సహించడం కూడా ఈ మానవ హక్కుల కమిషన్ వాళ్ళు చేయాల్సిన పని ఇది. వీళ్ళు ఇంత ధైర్యంగా బహిరంగంగా సువార్త సభలు, స్వస్థత మహాసభలు, ప్రేరాలతో రోగాలు తగ్గుతాయని చెప్పి అప్పటికప్పుడు వీల్ చైర్ మీద తీసుకొని వచ్చి ప్రార్థనతో రోగాలు తగ్గిపోతుందని వాడు అమ్మ తేజ గారు వచ్చేసి నీ కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, నేను ప్రార్థన చేసుకుని తగ్గిపోతుంది చూడని చెప్పేసి ఇవన్నీ బహిరంగంగా వీడియోలు ఎందుకు పెడుతుంటే చట్టాలు బిగ్గా ఉన్నాయి.
చట్టాలు వీక్గా ఉన్నాయి కాబట్టి చట్టాలు వీటిని స్ట్రాంగ్ గా చేసి ఈ మూఢనమ్మక నిర్మూలన మీద కానీ వీళ్ళ మీద బ్లాక్ మ్యాజిక్ క్రిమినల్ యాక్ట్ కింద కేసులు బుక్ చేసి వీళ్ళందరూ అరెస్ట్ చేయాలి. నేను ఒకవేళ నా మీద కేసు పెట్టి ఈ ఆధారాలన్నీ నేను జడ్జి గారి ముందు ప్రవేశపెడితే ఏదైనా సొసైటీలో మార్పు వస్తుందేమని చెప్పి నా ఆశ.
అర్థమైంది. యాక్చువల్గా నోబుల్ కాజ్ ఇది.
అవును, ఒకవేళ చేస్తే అక్కడికి వెళ్తే నన్ను చూపిస్తా, ఏదో భవిష్యత్తులో జరిగింది, వాళ్ళ అమ్మ చెప్పిన సాక్ష్యం, వాళ్ళ నాన్న చెప్పిన సాక్ష్యము, ఆ పాపకు ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి డాక్టర్ సాక్ష్యం కూడా ఉంది. ఇవన్నీ చూపిస్తాను నేను. బీబీసీ ఆర్టికల్ వచ్చింది, అవన్నీ చూపిస్తాను. చూపించిన తర్వాత ఇప్పటికి వీళ్ళు ఇలాగే జనాలు మోసం చేస్తున్నారని నేను ఈ పూర్ణిమ కథ చూపిస్తాను. ఆ బాప్తిస్ట్ దగ్గర ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ దగ్గర అన్ని చూపిస్తాను. ఒకవేళ ఇన్ కేస్ నా వల్ల కూడా జడ్జి గారు ఏదన్నా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇలాంటి స్వస్థతలు ప్రేరాల డబ్బాల మీద స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకుంటారేమో, ఇక్కడ హాస్పిటల్ ఈ ప్రేరాల డబ్బాలు కనిపిస్తే కనిపించిన చోటే వీళ్ళు అరెస్ట్ చేస్తారేమో, అలాంటి రూల్స్ ఏదన్నా జడ్జి గారు తీసుకొని రావాలని చెప్పేసి మార్పు వస్తుందని చెప్పి నా ప్రయత్నం అంతే. మీరు కేసులు పెడితే
ఇప్పుడు యాక్చువల్గా మనం ఏదైతే చేస్తున్నాం, ముఖ్యంగా ఇప్పుడు నువ్వు తీస్తున్న సినిమా గురించి కానీ వీటిని తీసుకుంటే నిజంగా చెప్పాలి అంటే అసలు క్రైస్తవ కుటుంబాలకి మనం మేలు చేస్తున్నట్టు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఇదేదో యాంటీ క్రైస్తవ లేకపోతే అది ఇది అని కొట్టి తీసేయడానికి లేదు. ఇప్పుడు బైబిల్ మీద మాట్లాడడం వల్ల వాళ్ళకి నష్టం వస్తుందా లాభం వస్తుందా అనే విషయం అది వేరు. అంటే ఇప్పుడు స్పిరిచువల్గా మనం మాట్లాడే విషయాలు వేరు. బట్ ఇది వాళ్ళ తాలూకు లైఫ్ మీద దెబ్బ కొడుతుంది. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, వాళ్ళు ఈ మూఢాచారం తీసుకొని మతోన్మాదంతో ఆ పాస్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు.
అవును అవును
బయట వాళ్ళు నిజంగా డాక్టర్ బాగు చేయాల్సిన దాన్ని కూడా ఆ అవకాశం వదులుకొని పాస్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ పాపకు కానీ బాబుకు కానీ ఏమైనా జరగచ్చు. అది మన మీద కోపంతో చేస్తే అది అక్కడ జరిగే నష్టం ఎవరికి? ఆ క్రైస్తవ ఫ్యామిలీకి. ఇప్పుడు ఒక బాబున్నా ఒక పాప చనిపోయారనుకో, అది వాళ్ళ కుటుంబానికి కోలుకోలేని దెబ్బ చేస్తుంది. సో నేను కూడా క్రిస్టియన్స్కి చెప్పేది ఏంటి అంటే, ఇది మేము మీకోసం చేస్తున్నాం.
అవును,
ఇప్పుడు నువ్వు చేస్తుందైనా కూడా అది ఎవరి కోసం అంటే క్రిస్టియన్స్ కోసమే మెయిన్.
క్రిస్టియన్స్ కోసమే చేస్తున్నారు. అవును
ఈవెన్ ఏ మతంలో ఉన్నా కూడా ఇలాంటివి జరిగితే ఒక్క ఓన్లీ క్రిస్టియన్స్ మేజర్ జరుగుతుంది పార్ట్.
అవును
బట్ ఏ మతంలో ఉన్నా కూడా ఫస్ట్ వెళ్ళాల్సింది డాక్టర్ దగ్గరికి.
అవును
డాక్టర్ దగ్గరతో అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని ఆ ట్రీట్మెంట్ కొనసాగిస్తూ ఇంకా ఏమైనా దైవ బలం కోసం మీరు ఏమైనా ప్రార్థన చేయొచ్చు. బట్ ఈ మెయిన్ ఉన్న ఈ ట్రీట్మెంట్ వదిలేయకూడదు. క్రైస్తవంలో చేస్తుంది అది, ట్రీట్మెంట్ వదిలేయండి అంటారు. ఈ దేవుడి తాలూకు ప్రార్థన చేస్తాము, ఆ డబ్బాలు పోస్తాము, లేకపోతే ఆయిల్ పోస్తాము ఇలా అంటారు. ఇది మేజర్ థ్రెట్ అవుతుంది సమాజానికి. సో అందువల్లనే మనం కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అగత్యం మనకి ఏర్పడుతుంది.
అవును
సో నేను క్రిస్టియన్ ఫ్యామిలీస్ కూడా చెప్పేది ఏంటి అంటే, దయచేసి ఈ యొక్క సినిమా చూడండి.
ఇవి వాస్తవిక ఆధారాలతో, వాస్తవిక కథతో తీసిన సినిమా. ఇది మీ ఫ్యామిలీలో కూడా ఇలా జరిగే ఛాన్సెస్ ఉన్నాయేమో అనేది గమనించండి. దయచేసి ఇలా ఎవరైనా పాస్టర్లు అంటే మాత్రం మీకు నచ్చితే పాస్టర్ దగ్గరికి వెళ్తే వెళ్ళండి, కాదు అని చెప్పే వాళ్ళమైతే మేము కాదు, కానీ ఈ విషయం గురించి మాట్లాడుతున్నాం. బట్ డాక్టర్ ట్రీట్మెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా మానవద్దు. ఆ ట్రీట్మెంట్ అనేది జరగనీయండి, తర్వాత ఎలా జరిగితే అలా జరుగుతుంది, అంతే కదా ప్రవీణ్?
ఎగ్జాక్ట్లీ.
సో సినిమా గురించి ఎక్కడి వరకు అయింది. ఇంకా నెక్స్ట్ నువ్వు ఏ ప్రాజెక్ట్స్ మీద వర్క్ చేద్దాం అనుకుంటున్నావు?
అంటే ప్రాజెక్ట్ అంటే నేనేమి పెద్దగా అనుకోలేదు.
ఓకే
ఒక హిందూ అమ్మాయి, హిందూ ట్రెడిషనల్ ఇష్టపడే ఒక హిందూ అమ్మాయి పొరపాటుగా కూడా ఒక క్రిస్టియన్ ఫ్యామిలీకి తెలుసో తెలియకో ఇచ్చి పెళ్లి చేస్తే ఆ అమ్మాయి అనుభవించే నరకం ఎలా ఉంటుంది అనే అంశం మీద తీయాలని నాకు ఎప్పటి నుంచో ఉంది.
ఓకే
ఇన్ కేస్ ఇదంతా అయిపోయిన తర్వాత నేను కొంచెం ఇంప్లిమెంట్ చేయొచ్చు. కొన్ని విలేజ్లో మీటింగ్స్ ఉన్నాయి, కొన్ని బుక్లెట్లో రాసేది ఉంది, ఈ వర్క్ అంతా ఉంది. ఈ short film వల్ల అన్నీ పెండింగ్ అయ్యాయి. సో ఆ వర్కులన్నీ అయిపోయిన తర్వాత సర్టెన్ ఒక ఫ్రీ టైం చూసుకొని నెక్స్ట్ దాన్ని ఇంప్లిమెంట్ చేద్దామని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే అది హిందువుల అమ్మాయిలు కూడా చూడాల్సిన పాయింట్ ఏంటంటే, మీరు పెళ్లి చేసుకునేటప్పుడు అబ్బాయి క్రిస్టియనా ముస్లిమా అది ఒక చూడాలి. వెళ్తే ఆ మత సిద్ధాంతాలు ఎలా ఉంటాయి, ఎలా మూర్ఖంగా తయారవుతున్నారు, అంటే జీవితాలు ఎలా నాశనం అవుతాయి అనే అంశాలు కూడా నేను అందులో చూపించాలని చెప్పేసి నాకు ఎప్పటి నుంచో ఉంది. నేను దాన్ని implement చేస్తాను.
okay ఓకే. సో బుక్లెట్ ఏదో అని అంటున్నావు, ఆల్రెడీ ఒక బుక్ రాసినట్టున్నావు, అది దాని తాలూకు రెస్పాన్స్ సమాజంలో ఎలా ఉంది?
అవునవును, సమాజంలో ex Christian బుక్లెట్ అయితే మంచిగా ఇప్పటి వరకు రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక 50 కాపీస్ ఏవో వెళ్ళిపోయాయి, 50,000 కాపీస్ వెళ్ళిపోయాయి.
50,000. Oh okay, congrats.
50,000 కాపీస్ వెళ్ళిపోయాయి రిలీజ్ అయ్యే నుంచి, ఇంకా వెళ్తూనే ఉన్నాయి.
ఓకే,
సో ఈ నా బుక్లెట్ ఎవరికైనా అర్థం కావాలంటే అది ఓన్లీ ఒక క్రిస్టియన్స్ మాత్రమే అర్థమవుతుంది. అంటే క్రిస్టియన్స్ అయి ఉండాలి, ex Christian అయి ఉండాలి, పోనీ పాస్టర్లు చెప్పేటంటే టీవీలో చూస్తూ ఉండాలి, వాక్యాలన్నీ తెలిసిన వాళ్ళు మాత్రం అర్థమవుతుంది.
అంటే ఆ భావజాలం తెలిసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది.
నేను ఇంకొక బుక్లెట్ కూడా రాయబోతున్నాను. ఆ బుక్లెట్ ఏంటంటే కామన్ హిందువులకి కూడా, అట్లీస్ట్ తెలుగు చదివి అర్థం చేసుకునే స్వభావం ఉన్న వాళ్ళకి కూడా, వాళ్ళందరికీ కూడా ఈ మత మార్పిడి ముఠాలు ఎంత ప్రమాదకరమో విత్ ప్రూఫ్ తో సహా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో కూడా ఇంకో బుక్లెట్ నేను రాయబోతున్నాను.
ఓకే,
ఇది అయిపోయిన వెంటనే నెక్స్ట్ దాంట్లోనే ఉంటాను వర్క్, నెక్స్ట్ ప్రాజెక్ట్ అది.
నెక్స్ట్ ప్రాజెక్ట్ అదనమాట. ఓకే ఓకే. సో ఇంకా ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటేనండి, ఎన్నో వ్యయ ప్రయాసాలకి ఓర్చి ముఖ్యంగా క్రిస్టియన్స్ని ఉద్దేశించి వాళ్ళ తాలూకు బ్రతుకు బాగుపడాలని, వాళ్ళ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి ఏమీ కాకూడదని, తద్వారా క్రిస్టియన్ కుటుంబాలు విచ్ఛిన్నం కాకూడదని, అలాగే పాస్టర్లు చేసే ఈ దరిద్రాలన్నీ కూడా పోవాలని ఒక మంచి మనసుతో ఒక మంచి సినిమా తీసి మనందరి ముందు కూడా మన ప్రవీణ్ వస్తున్నాడండి. కనుక దయచేసి ఆ సినిమాని మీరంతా హిట్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఆ సినిమా కూడా ఒక మంచి పేరు నీకు తీసుకురావాలని కూడా మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఇంకా ఈ ఫ్యూచర్లో నీవు ఏవేవైతే చేయాలనుకుంటున్నావో ఆ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చాలా బాగా, అంటే నీకు మంచి విజయాన్ని చేకూర్చాలని ఆశిస్తూ bhaskar killi channel తరపున నీకు congrats and best of luck కూడా చెప్తున్నాను.
Thank you so much అన్న.
Thank you, thank you అండి.
Thank you.